రైట్, మరో breaking news చూస్తున్నాం. బాలీవుడ్ నటి కాదంబరి జత్వానీ కిడ్నాప్ కేసులో పీఎస్ఆర్ ఆంజనేయులు విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. అయితే విచారణ జరిపిన కోర్టు ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించింది. అనంతరం ఆంజనేయులను విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. అయితే ఆంజనేయులు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెల్లడైనట్లు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వ పెద్దల అండదండలతో అధికార దుర్వినియోగానికి ఆంజనేయులు పాల్పడినట్లుగా తెలుస్తోంది. పక్కా ప్రణాళికతోనే జత్వానీ ఆమె తల్లిదండ్రులను అరెస్ట్ చేశారని సమాచారం. దాని వెనుక ఆంజనేయులు ఆదేశాలు ఉన్నాయని సిఐడి అధికారులు ఆరోపిస్తున్నారు. మొత్తంగా కాదంబరి జత్వానీ కేసులో మరో ముందడుగు పడిందని చెప్పుకోవాలి. ఈ కేసుకు సంబంధించి ఆంజనేయులను కోర్టులో హాజరుపరిచినట్లుగా తెలుస్తోంది. గత ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే అతడు చెప్తే అనేది అంతా కూడా జరిగినట్లుగా ఇప్పటికే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
రైట్ విజయ్, ఏదైతే మన నటి జత్వానీ కేసుకు సంబంధించి మాజీ ఇంటెలిజెన్స్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులకు రిమాండ్ విధిస్తూ విజయవాడ కోర్టు ఈరోజు ఉదయం రిమాండ్ విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే జత్వానీ కేసుకు సంబంధించి ఆయన బెదిరింపులకు పాల్పడ్డాడు, ఆయనతో పాటుగా మరో ఇద్దరు అధికారులు కూడా బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పేసి గతంలో ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే వారి పెద్దల వాళ్ళు చెప్పిన ఆదేశాల ప్రకారం ఇవన్నీ జరిగాయని చెప్పేసి కూడా జరిగిందని చెప్పేసి కూడా ఏదైతే ప్రభుత్వ తరపు లాయర్లు చెప్పడం జరిగింది. అయితే నిన్న హైదరాబాద్ లో అరెస్టు చేసిన పిఎస్ఆర్ ఆంజనేయులను ఈరోజు ఉదయం కోర్టుకు హాజరుపరిచారు. కోర్టులో తనంతట తానుగానే తన కేసుకు సంబంధించి వాదన వినిపించుకోవడం జరిగింది. అసలు ఈ కేసుకి తనకి సంబంధం లేదు, తాను ఏ విధంగా కూడా బెదిరింపులకు పాల్పడలేదని చెప్పేసి కూడా ఆయన కోర్టు ముందు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వ వాదన గట్టిగా ఉండడంతో ప్రభుత్వ వాదనకు ఏకీభవించిన కోర్టు పిఎస్ఆర్ ఆంజనేయులకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన స్థానిక సబ్ జైలుకు కూడా తరలించడం జరిగింది. రేపు బెయిల్ పిటిషన్ సంబంధించి పిఎస్ఆర్ ఆంజనేయుల తరఫున లాయర్లు వాదించబోతున్నారు. విజయ్,
ఎస్, అంటే ఎటువంటి అంటే గత ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉందని వాళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా సమాచారం అందుతుంది. దానికి సంబంధించి ఏమైనా పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందా శ్రీనివాస్?
అయితే పిఎస్ఆర్ ఆంజనేయులు విషయంలో మాత్రం ఇప్పుడు ఆయన చెప్పింది ఒకటే, ఈ కేసుకి తనకు ఏ విధమైన సంబంధం లేదని చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం జరిగింది. అయితే మనం గతంలోనే చూసాము, ఈ కేసుకు సంబంధించి నటి జత్వాని మీడియా సమావేశంలో గత ప్రభుత్వంలో ఉన్న కొందరు ఎవరైతే ఉన్నారో, అంటే గత ప్రభుత్వానికి దగ్గరగా ఉన్న కొందరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రమేయంతో ఇదంతా జరిగిందని చెప్పేసి గతంలో మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం కోల్పోయాక టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజుల్లోనే కూడా ఈ జత్వాని మీడియా ముందుకు రావడము, తనపై జరిగిన ఏదైతే అన్యాయం జరిగిందో తను ఏ విధంగా బెదిరింపులు పాల్పడ్డారో అని చెప్పేసి పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు మరో ఇద్దరు అధికారుల మీద కూడా ఆమె మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వారి మీద చర్యలకు ఉపక్రమించింది. అందులో భాగంగానే గతంలో ఇద్దరు ఐపీఎస్ అధికారులను అరెస్ట్ చేసి వారిని రిమాండ్ తరలించడం జరిగింది. వారికి ఇప్పటికే బెయిల్ పిటిషన్, బెయిల్ కూడా రావడం జరిగింది. అయితే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా రిమాండ్ పంపించారు కాబట్టి ఆయన రేపు బెయిల్కి అప్లై చేసుకోబోతున్నారు. అయితే ఈ విచారణలో ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయో అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కూడా ఐపీఎస్ అధికారులే కాబట్టి మళ్ళీ ఏ విధంగా వ్యవహరిస్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. Vijay.
Right, thank you Srinivas.